VS369TV న్యూస్కి స్వాగతం. సిద్ధరామప్ప కాంప్లెక్స్ ఎదురుగా బట్టల దుకాణం దగ్ధం. శ్రీశైలం మహాక్షేత్రంలో సిద్ధరామప్ప కాంప్లెక్స్కు ఎదురుగా ఉన్న మారిపూడి శ్రీనివాసుల బట్టల దుకాణం సాయంత్రం 4:30 గంటల సమయంలో సోలార్ ప్రాబ్లమా, గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టారా, ఆస్తి నష్టము సుమారు ₹1,00,000 ఉంటుందన్నారు. శ్రీశైల దేవస్థానం సిబ్బంది విషయం తెలిసిన వెంటనే సంఘటన స్థలానికి హుటాహుటిన దేవస్థానం నీళ్ల ట్యాంకర్లు పంపించి మంటలను అదుపు చేశారు. సోలార్ ప్రాబ్లమా, గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టారా అని కొట్టు యజమాని మారిపూడి శ్రీనివాసులు వాపోయారు.
నాకు తెలిసింది.
మసెట్టే పోలే. మసెట్నా దిగుతుంది. రామా షాట్. ఆనే ఉండు, మళ్ళీ ఇటు వస్తాడు. ఆడుండు.
ఉన్నాను, ఉన్నాను, ఉన్నాను.
అడుగు అవతల పో.
ఎట్లంటే ఏమని చెప్తాను నేను?
దీంట్లో ఏమన్నా బాగుండేది చేయకూడదు.
ఏం బాగుండదు.
కవర్ అయిపోయినాయి.
అది ఆడికి ఆడికి
కవర్ అయిపోయింది.
అది చేస్తాడు.
1,00,000 రూపాయలు.